మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ బీజేపీలో ప్రక్షాళన జరగనుంది. ఇందులో భాగంగా గీత దాటిన వారిపై వేటు వేసేందుకు బీజేపీ అధినాయకత్వం సిద్ధమైంది. ఈ మేరకు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో క్రమశిక్షణ కమిటీ సమావేశం జరిగిందని తెలుస్తోంది. పార్టీలో వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని నాయకత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం ఇప్పటివరకు పార్టీ శ్రేణుల నుంచి అందిన ఫిర్యాదులను పరిశీలించిన పార్టీ అధినాయకత్వం మీడియా సహా సోషల్ మీడియాలో పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన వారిపై వేటు వేసేందుకు రంగం సిద్ధం చేస్తోందని సమాచారం. ఈ మేరకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డితో మాట్లాడిన అనంతరం చర్యలు తీసుకోనుందని తెలుస్తోంది. ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్టీకి వ్యతిరేకంగా పని చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.